T R nine Bhakti T V సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నాలుగు వందల మంది శిల్పుల ఆరేళ్ల నిరంతర శ్రమ, వంద ఎకరాల విస్తీర్ణంలో దగదగా మెరిసే ఆలయం, మొత్తం పదిహేను వందల కిలోల బంగారం, ఆరు వందల కోట్ల నిర్మాణ వ్యయం. మేం చెప్తున్నది అమృత్సర్ స్వర్ణ దేవాలయం గురించి కాదు, అంతే ఖ్యాతిగాంచిన శ్రీపురంలో కొలువైన శ్రీ లక్ష్మీ నారాయణి అమ్మవారి స్వర్ణ దేవాలయం గురించి. ఈ ఆలయ నిర్మాణంలో భాగంగా స్తంభాలు, శిల్పాలకు రాగితో తాపడం చేసి ఆ తర్వాత బంగారు రేకుల్ని వేసి తీర్చిదిద్దారు. శ్రీపురంలోని గోల్డెన్ టెంపుల్ని రాత్రి వేళల్లో చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. చెన్నైకి నూట నలభై కిలోమీటర్ల దూరంలో వేలూరు సమీపంలో ఉంది ఈ స్వర్ణ దేవాలయం. ఈ ప్రాంతాన్ని తిరుమలై కోడిగా పిలిచేవారు. అమ్మవారి ఆలయం నిర్మించిన తర్వాత శ్రీపురంగా మార్చారు. గర్భగుడిలో ఉండే అమ్మవారిని దర్శించుకోవాలంటే కిలోమీటరున్నర దూరం నక్షత్రపు ఆకారంలో ఉన్న మార్గం నుండి వెళ్ళాలి. ఈ దారి పొడవునా రెండు వైపులా గోడలపై భగవద్గీత, ఖురాన్, బైబిలులో ప్రవచనాలు ఉంటాయి. అంటే అమ్మవారి సన్నిధిని చేరుకునేలోగా అజ్ఞానాన్ని వీడిపోవాలన్నదే ఆంతర్యం. నక్షత్ర ఆకారంలో ఉన్న మార్గాన్ని దాటుకొని ఆలయ ప్రాంగణంలో ప్రవేశించగానే ప్రత్యేకంగా మండపం, ఫౌంటైన్లు చూపు తిప్పుకోనివ్వవు. మండపానికి కుడివైపు నుండి లోనికి వెళ్లి శ్రీ మహాలక్ష్మిని దర్శించుకొని ఎడమవైపు నుండి బయటకు వచ్చేలా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ఏడు ద్వారాలు కనిపిస్తాయి. ఏడు జన్మలకు గుర్తుగా ఏడు ద్వారాలు దాటుకొని ముక్తి పొందాలన్నదే ఆంతర్యం. వజ్ర వైడూర్యాలు, ముత్యాలు, ప్లాటినంతో రూపొందించిన నగలు, బంగారు కిరీటం ధరించిన మహాలక్ష్మిని దర్శించుకున్న ఆ కొద్ది క్షణాలు భక్తులు మరో లోకంలో ఉన్నట్టు మారిపోతారు. బంగారు కాంతులు వెదజల్లే అమ్మను దర్శించుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, సంతోషప్రదమైన జీవితం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఇక్కడ విఐపి దర్శనాలు ఉండవు. అందరిది ఒకటే దారి. క్యూ లైన్లో వెళ్లి అమ్మవారిని దర్శించుకోవాల్సిందే. నిత్యం ఉదయం ఐదు నుండి రెండు గంటల పాటు శ్రీ మహాలక్ష్మికి అభిషేకం, అలంకారం ఉంటుంది. ఏడున్నర నుండి భక్తులకు దర్శనాలకు అనుమతినిస్తారు. రాత్రి ఎనిమిది గంటల వరకు దర్శనాలు చేసుకోవచ్చు.
ఇంత అద్భుతమైన ఆలయం ఎవరు నిర్మించారో తెలుసా? ఓ మిల్లు కార్మికుడి కొడుకు, పేరు సతీష్ కుమార్. అంత శక్తి అమ్మ అని పిలుస్తారు. సతీష్ కుమార్ సొంతూరు వేలూరు. తండ్రి నందగోపాల్ మిల్లులో పనిచేసే కార్మికుడు, తల్లి ఉపాధ్యాయురాలు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జన్మించిన సతీష్ కుమార్కి చిన్నప్పటి నుండి భగవంతుడిలోనే గడపడం ఆసక్తే. నిత్యం ఆలయాల చుట్టూ తిరగడం, పూజలు, యాగాల్లో పాల్గొనడం చేసేవారు. అలా పదహారేళ్లు వచ్చేసరికి తన పేరుని సతీష్ కుమార్ నుండి శక్తి అమ్మగా మార్చుకొని నారాయణి పీఠాన్ని ప్రారంభించారు. ఓ రోజు బస్సులో వెళ్తుండగా శ్రీపురం వద్ద ఆకాశం నుండి ఓ వెలుగు కనిపించింది. ఆ కాంతి రేఖలో మహాలక్ష్మి స్వరూపం కనిపించింది. అంతే, అక్కడే అమ్మ కొలువు తీర్చాలని నిర్ణయించుకున్నారు శక్తి అమ్మ. నారాయణి పీఠం ద్వారా పనులు ప్రారంభించారు. అప్పటికే నారాయణ పీఠానికి దేశ విదేశాల్లో భక్తులు ఉండటంతో వాళ్ల నుండి విరాళాలు వెల్లువెత్తాయి. ముందుగా నారాయణి పీఠంలో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు ప్రారంభించారు. అమెరికా, కెనడాతో సహా ఇతర దేశాల్లోనూ ఫౌండేషన్లు ఏర్పాటు చేశారు. అలా వచ్చిన భారీ విరాళాలతో తిరుమలై కోడిలో స్వర్ణ దేవాలయం నిర్మించి ఆ ప్రాంతాన్ని శ్రీపురంగా పిలవడం ప్రారంభించారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న భక్తుల్లో చాలా మంది నారాయణి అమ్మవారిని దర్శించుకుంటారు. చిత్తూరు నుండి దాదాపు యాభై కిలోమీటర్లు, తిరుపతి నుండి నూట ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీపురం గోల్డెన్ టెంపుల్ చీకటి పడిన తర్వాత చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.